మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, కనకధారా స్తోత్రం ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ కూడా అంటే ఏం చేసినా కూడా మాకు ఫలితం లేదు అని పూజలు ఇలాంటి పక్కన పెట్టి స్తోత్ర పారాయణాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అలా చూసుకుంటే కనకధార స్తోత్రము అనగానే కనకధార అంటే మనకు బంగారం వర్షం, ధనమే వర్షంలో కురుస్తుంది అని చెప్పి ఇది ఒక నమ్మకం అయిపోయింది. అంటే అలా కురుస్తుంది అని చెప్పలేం, కానీ అసలు ఏంటి మనం అర్థం చేసుకునేది కరెక్టేనా? ఈ కనకధార స్తోత్రం యొక్క వైశిష్ట్యం ఏంటి? అది చేయటం వల్ల మనకెటువంటి ఫలితం ఉంటుందో తెలియజేయండి.
కనకధారాస్తవము అనేటటువంటిది జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఆయన లక్ష్మీ అమ్మవారిని ఉద్దేశించి చేసిన స్తోత్రం. అయితే భక్తులు మనందరము నమోస్తు విష్ణువల్లభాయై నమోస్తు కృష్ణవల్లభాయై అని ఉంటాయి మంత్రాలు, చాలా బాగుంటాయి అవి. అయితే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చిన్నప్పుడు కాలడి అని కేరళలో గ్రామంలో పుట్టారు. పుట్టిన తర్వాత ఆయన వాళ్ళ అమ్మని సన్యాసంకి దీక్ష ఎలాగో ఒప్పించుకొని తర్వాత ఫస్ట్ మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యేసరికి భిక్షకు వెళతారు ప్రతిరోజు. భిక్ష ఒక్కసారి అడగాలి సన్యాసి అనేవాడు. ఇవ్వకపోతే, భిక్ష వేయకపోతే ఇంకా ఆ రోజు పస్తుతో ఉండాలి వాళ్ళు.
రోజులో ఒక్కసారి
రోజులో ఒక్కసారి అడగాల, ఒక్కరినే అడగాల ఫస్ట్ టైం. వాళ్ళు ఇవ్వకపోతే ఇంకా భిక్ష కడుపుతో ఉండిపోవాలి. ఇది సన్యాస దీక్ష. ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం మళ్ళీ ఆ ఊర్లో ఉండకూడదు, నెక్స్ట్ ఊరు వెళ్ళిపోరు. మరి ఇప్పుడున్న స్వామీజీలు అందరూ ఎలా ఉంటున్నారు? సన్యాస దీక్షలో ఉండట్లేదు.
అవును,
అప్పుడు ఆ గర్భదరిద్రురాలైనటువంటి ఆవిడని సెలెక్ట్ చేసుకుంటాడు ఆయన. ఆయన మామూలు సన్యాసి కదా, ఆమెను ఉద్ధరించాలి కదా.
ఎందుకని అలా?
జ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఎవరు?
ఓ,
సాక్షాత్తు శివస్వరూపం. అందువలన ఆ ఆది ఆ పరమేశ్వరుడే పుట్టాడు కాబట్టి వీళ్ళను ఉద్ధరించాలి అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తాడు.
అంటే ఒక రకంగా వాళ్ళకు విముక్తి పొందటం పొందించటం కోసం.
అంతే మరి. అందువల్ల నరసింహ సరస్వతి దత్తాత్రేయ స్వాముల వారు కూడా గొప్ప వాళ్ళ ఇళ్ళకు వెళ్ళడు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా కుచేలుడి ఇంటికి వెళతాడు.
అవును.
దుర్యోధనుడు ఏమంటాడు, నేను ఇన్ని పిండి వంటలు, ఇన్ని రా డైమండ్స్ ఇవన్నీ తెస్తే నావి తీసుకోకుండా దరిద్రుడు మురుగుపోయిన అటుకులు ఇస్తుంటే వాడి దగ్గరికి వెళ్ళాడు అంటాడు దుర్యోధనుడు. అలాగే ఇక్కడ ఉన్న భక్తులు కూడా అలాగే అనుకుంటారు. అప్పుడు ఆ ఆ తల్లి ఏం చేస్తుందంటే ఆమెకు ఒక చెట్ ఒకే ఒక ఉసిరికాయని శివుడికి నైవేద్యంగా పెట్టుకుంది ఆ రోజు. ఆమెకి తిండి లేదు ఆ రోజు మధ్యాహ్నం ఆమె తినాలి అది. అయితే బాల సన్యాసి వచ్చాడు, మరి పాపం అతను ఉన్న పసుతో మాడిపోతాడని త్యాగం చేసి ఆ ఆ యొక్క ఉసిరికాయని ఆయన జోలులో వేస్తుంది.
ఆదిశంకరులు ఒక్క క్షణం ఏమిటి పేదరికం అని ఏ ఇలా ఒక్కసారి దివ్య దృష్టితో చూస్తాడు. ఆమె కర్మలు కనబడ్డాయి ఆయనకి. అప్పుడు అంటే ఎంత దరిద్రంతో అనుభవిస్తుంది. అందువలన లక్ష్మీదేవిని ఆదేశిస్తాడు. He doesn't request.
హ్మ్.
భో లక్ష్మీ భో అని అంటాడు. అంటే అమ్మా లక్ష్మి రా, ఇవ్వు, కమాన్ గివ్ అంటాడు.
హ్మ్.
ఎందువలన? ఐశ్వర్యం ఈశ్వరాదిత్యేత్. డబ్బులు ఎప్పుడూ ఈశ్వరుడి చేతిలోనే ఉంటాయి ఐశ్వర్యం.
హ్మ్.
లక్ష్మీదేవి క్యాషియర్ మాత్రమే.
ఆ!
శివుడు ఆదిశంకరుడు బ్యాంక్ మేనేజర్. మేనేజర్ సైన్ చేసి ఇమ్మంటేనే క్యాషియర్ ఇవ్వాల, మామూలుగా క్యాషియర్ ఇవ్వకూడదు. వీళ్ళిద్దరూ ఓకే అయినా కూడా క్యాషియర్ ఏం చేస్తాడు? అప్పుడు మేనేజర్ చెప్పినప్పటికీ ఆయన అకౌంట్స్ చూస్తాడు, బ్యాంక్లో బ్యాలెన్స్ ఉందా అని. బ్యాలెన్స్ లేకపోతే మనకివ్వడు.
అవును.
అలాగే ఈమె బ్యాలెన్స్ని చెక్ చేసింది లక్ష్మీదేవి.
హ్మ్.
ఆమెకి లేదు, పుణ్యం లేదు. పుణ్యం లేకపోతే నాయనా శంకర ఆమెకి ఇవ్వడానికి కుదరదు నాయన, ఆమె పుణ్యం చేసుకోలేదు అని అంటుంది.
హ్మ్. హ్మ్.
అమ్మా లక్ష్మి నువ్వెవరివి, కర్మల్ని తొలగించే తల్లివి అని చెప్పి నేను నేను I am recommending under the special discretion power of Jagadguru Adi Shankaracharya her bad karmas are dismissed అని ఒక్క పదం అంటాడు.
హ్మ్.
అనగానే అంటే విశేషమైనటువంటి అధికారాలు గురువుకు ఉంటాయి.
హ్మ్.
ఆ గురువు యొక్క అది ఆదేశంతో మొత్తం ఆమె కర్మలన్నీ వ్యానిష్ అయిపోయినాయి. మాయమైపోగానే అప్పుడు మహాలక్ష్మి ఎస్ నాయన, now she deserves, నేను ఇస్తాను అని చెప్పేసి వా ఈ యొక్క బంగారపు ఉసిరికాయలు కురిపించేసింది.
హ్మ్.
ఇది నగ్న సత్యం అని చెప్పడానికి షిరిడి సాయినాథుడు ఏ విధంగా అయితే లక్ష్మీబాయికి తొమ్మిది నాణాలు ఇచ్చాడో రూపాయి బిళ్ళలు నవవిధ భక్తులకి ప్రతిరూపాలుగా, అలాగే తొమ్మిది బంగారపు ఉసిరికాయలు ఇప్పటికీ కూడా ఉన్నాయి.
ఆ! ఎక్కడ?
కాలడి శంకర ఆదిశంకర ఆశ్రమంలో ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఆ ఆ అమ్మ వాళ్ళ వంశీకులు ఇంకా ఉన్నారు, ఆ అమ్మాయి వంశీకులు.
ఆహా!
కాబట్టి ఇది చరిత్ర, not an epic, not a cock and bull story. ఇది ఫస్ట్ పాయింట్.
హ్మ్. హ్మ్.
సెకండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఈ సంఘటన ద్వారా గురువు అనేటటువంటి వాడు కర్మల్ని తొలగించే శక్తి ఉంటుంది. ఇప్పుడు అందరూ పూజలు హోమాలు చేస్తున్నారు రెమెడీస్ కోసం, వాళ్ళకి దేవత వచ్చి ఇవ్వడు.
హ్మ్.
దేవత he doesn't interfere. దేవుడు ఎప్పుడు ఇంటర్ఫియర్ అవ్వడు. నేను కృష్ణుడు చెప్పాడు, నాకు ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద నాకు కోపం లేదు, నేను పక్షపాతిని నిష్పక్షపాతంగా ఉంటానన్నాడు. బట్ who then interferes? శిష్ గురువు ఇంటర్ఫియర్ అవుతాడు.
అవును.
ఆ గురువే ఆదిశంకరుడు, ఆ గురువే శ్రీకృష్ణుడు, ఆ గురువే దత్తాత్రేయ స్వాముల వారు.
హ్మ్.
అందువలన ఆ యజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని గురువు తీసుకొచ్చి ఫలితాన్ని ఇస్తాడు. అందుకే గురువు ద్వారా మంత్రోపదేశం చేసుకోమని అంటారు, అది అర్థం అందులో.
హ్మ్.
కాబట్టి ఈ ఆ అమ్మాయికి జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులు కర్మాన్ని తొలగిస్తాడు. అందువల్లనే మనందరం కూడా ఎప్పుడు శంకరా పాహిమాం శారదా రక్షమాం అని అడిగినప్పుడు ఈ కనకధారాస్తవాన్ని చదివినప్పుడు ఉసిరికాయలు గ్యారంటీగా కురుస్తాయమ్మా.
హ్మ్.
నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను, నేను చాలామందిని చూశాను. ఒక ఆవిడ మూడు సంవత్సరాలు నేను మా అమ్మగారు అత్యంత పేదరికంలో ఉన్నప్పుడు మేము చదివితే మాకు ఎక్కడి నుంచి వచ్చినాయో డబ్బులు వచ్చినాయి సార్ మాయలాగా అంటే, నిజమమ్మా అది అమ్మవారు ఇచ్చిందే అన్న.
హ్మ్. హ్మ్. ఎవరు ఎవరి విషయంలో జరిగింది ఇది?
ఒక ఒక ఆమె విషయంలో ఆమె వాళ్ళ అమ్మగారు నమ్మకంతో కనకధారాస్తవం త్రీ ఇయర్స్ కంటిన్యూస్గా చేస్తే త్రీ ఇయర్స్లో కూడా వాళ్ళకి కావలసినంత డబ్బు వచ్చిందంట.
ఆ! ఆ!
అలా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కొబ్బరి బొండంలోకి ఎలాగైతే నీళ్లు లోపలికి వచ్చేస్తాయో ఆ విధంగా ఐశ్వర్యం వచ్చేటప్పుడు వస్తుంది. ఐశ్వర్యం పోయేటప్పుడు ఎలాగైతే ఒక వెలగ పండు ఉంటుంది, ఆ వెలగ పండుని ఏనుగు రెట్ట వేసినప్పుడు మింగుతుంది తొండంతో. రెట్ట వేసినప్పుడు వచ్చి క్రింద పడిపోయినప్పుడు రెట్టలో ఆ వెలగ పండును మనం తీసి ఇలా పగలగొడితే అందులో గుంజు మాయమవుతుంది, డిప్పడిప్పలాగే ఉంటుంది.
అవును.
మళ్ళీ కరిమింగిన వెలగ పండు అంటాం, అందుకనే దరిద్ర దేవతను పోల్చేటప్పుడు.
ఉంటుంది. హ్మ్.
కాబట్టి ఈ గురువు అనేటటువంటి వాడు కర్మను తొలగిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా అందరూ నమ్మకంతో ఈ కనకధారాస్తవాన్ని చేసుకోవాలి. ఇది మూఢనమ్మకం కాదు. ఎందువలనంటే రేషనలిస్టిక్గా, తర్వాత లాజికల్ కన్సిస్టెన్సీతో, సైంటిఫిక్ అవుట్లుక్తో చెప్తున్నటువంటిది.
హ్మ్.
ఇది అమ్మవారు క్రియాశక్తి, పని చేయమంటుంది.
ఆ!
పని చేసినప్పుడు నేను నీకు డబల్ చేస్తాను అని ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అదే చెప్తారు.
ఫలితం ఇస్తా. హ్మ్.
పురుష ప్రయత్నము దైవానుగ్రహం రెండు ఉండాల. ఒక ఎద్దుల బండికి రెండు చక్రాలు. పురుష ప్రయత్నం నువ్వు చేసినా దైవానుగ్రహం లేకపోయినా నీకు రాదు.
హ్మ్.
దైవానుగ్రహం ఉండి నువ్వు పురుష ప్రయత్నం చేసుకోకుండా దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకున్నా నీకు రాదు. రెండు ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. ఆ రెండు ఉన్నటువంటి శక్తినిచ్చేటటువంటి ఆ క్రియాశక్తే కనకధారాస్తవం. అందువలన చాలామంది చేశామండి మాకు రాలేదండి ఫలితాలు అంటే మనలో లోపమే తప్ప అమ్మవారిలో లోపం కాదు, ఆ స్తోత్రంలో లోపం కాదు, ఆ దాన్ని రాసినటువంటి జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల లోపం కాదు.
ఎలా చేయాలండి ఇంతకీ ఈ స్తోత్ర పారాయణం?
శుభ్రంగా స్నానం చేయడం, శుభ్ర వస్త్రాలు ధరించుకోవడం, ప్రత్యేక నియమాలు ఏమీ లేవు.
హ్మ్. హ్మ్.
చక్కగా అమ్మవారిని అమ్మా జగజ్జనని నేను ఒక నలభై ఒక్క రోజు నేను చేసుకుంటున్నాను అని చెప్పుకొని ఎవరికి వాళ్ళే ఆదిశంకరులకి నమస్కారం చేసుకొని ఆ స్తోత్రాన్ని మనకు అందించిన మహానుభావుడు ఆయన చేసుకొని కుంకుమతో అమ్మవారికి చాలా బాగా చక్కగా ఉంటుందన్నమాట ఆ స్తోత్రం.
అంటే ఎవరికి వాళ్ళు సంకల్పం చేసుకోవాలి. ఆయన.
అందువలన చక్కగా కుంకుమ వేసుకొని ఒక పండుని నైవేద్యంగా పెట్టచ్చు. రోజు పిండి వంటల దానం ఇచ్చేయాలని ఏం లేదు, బెల్లమో ఏదో ఒకటి. తర్వాత హారతి ఇచ్చేస్తాం, మంగళం మామూలు పూజ చేస్తున్నట్టే దీపములో ఉంటుంది లక్ష్మీదేవి కాబట్టి దీపారాధన చేసేస్తే సరిపోతుందమ్మా.
హ్మ్. గురుగారు, సాధారణంగా మనం నిద్ర లేసిన తర్వాత ఆహ్, ఖచ్చితంగా మనకిష్టమైన వాళ్ళ మొహము, మన అరిచేతులు మనం చూసుకోవడము, ఇష్టదైవాన్ని చూసుకోవడము ఇలా చేస్తూ ఉంటాం.
కానీ అసలు నిజంగా నిద్ర లేవగానే మనం చూడాల్సిన వస్తువులు కానీ, మనుషులు కానీ ఏంటి? లేదంటే నిజంగా దేవుడి మొహమే చూడాలంటే దేవుడి చిత్రపటమే చూడాలా? కొన్ని కొన్ని అంటే కొంతమంది అంటూ ఉంటారు, నేను లేవగానే ఇవాళ వీళ్ళ మొహం చూశాను, నాకు అంత దరిద్రం పట్టుకుంది, ఇవ-, ఇవాళ ఈ రకంగా ఇబ్బంది పడాల్సి వచ్చింది, పలానా మాట పడాల్సి వచ్చింది, ఇలా చెప్తూ ఉంటారు. అంటే నిజంగా ఈ రోజు మన టైం ఎలా నడుస్తుంది అనేది మనం చూసే ఆ పొద్దున్న ఏది చూస్తున్నామో అది డిసైడ్ చేస్తుందా? అసలు ఏంటి దాని గురించి వివరించండి.
డెఫినెట్గా డిసైడ్ చేస్తుంది.
హ్మ్.
ఒక టీచర్ పాఠం చెప్పేటప్పుడు వెళ్తే పెళ్ళం తన్నింది అనుకోండి, తిట్టింది అనుకోండి, మూడు పాడైపోయి వాడు చెప్పే లెక్క మేము మాస్టర్లం కాబట్టి నాకు తెలుసు కాబట్టి మూడు పాడైపోయి ఏదో చెప్పేసి వచ్చేస్తాం అంత హ్యాపీగా.
హ్మ్.
అందుకనే ఒక హీరోయిన్ వీళ్ళు కళా కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు కనుక సరిగ్గా యాక్ట్ చేయకపోతే కోపపడరు డైరెక్టర్లు, తిట్టరు.
హ్మ్. ఎందుకని?
మూడ్ పాడైపోయి ఇంక అసలు ఫీలింగ్స్ రావు అన్నమాట. అంటే ఇప్పుడు ఏ ఆనందంగా నవ్వుతూ ఉండాలా, ఏంటమ్మా ఇంకొక ఇంకా బెటర్గా చేయొచ్చు అని బ్రతిమాలుకుంటారు అంతే తప్ప.
ఆ!
కళాకారులు అంటే ఏంటి, చంద్రుడు మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది.
అవును.
అదే మామూలు పోలీస్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు సున్నితంగా దొంగగారు దొంగగారు ఎక్కడ పెట్టారు డబ్బులు చెప్పండి బంగారం అంటే కుదరదు, అక్కడ బాధేయాలి.
<chuckles> హ్మ్.
సందర్భాలను బట్టి మా ఎలా అయితే మారతాయో ఈ ముఖాలు చూసుకోవడాలు కూడా సందర్భాలను బట్టి మారిపోతాయి.
అవును. హ్మ్.
ఉదాహరణకి ముందు రోజు రాత్రో లేకపోతే ఒక రెండు మూడు రోజులు పెళ్ళంతో గొడవ పడ్డాడు అనుకో ఒక మనిషి, అతను తెల్లవారు లేవగానే పెళ్ళం ముఖం చూడాలి, చూడకపోతే ఆమె ఫుడ్ పెట్టదు. కాబట్టి గొడవ పడినటువంటి సందర్భాలలో ఆమెని ఆమెను శాంతపరచడానికి ఈయన భార్య ముఖం చూసినప్పుడు తప్పకుండా శుభం జరుగుద్ది.
హ్మ్.
అదే నార్మల్గా ఉన్నప్పుడు మామూలుగా ఉన్నారు, భార్యను జా జ్యోతిష శాస్త్రంలో ప్రథమ శత్రువు ఎవర్రా అంటే హస్బెండ్కి ప్రథమ శత్రువు వైఫ్, వైఫ్కి ప్రథమ శత్రువు భర్త.
హ్మ్. ఆ!
ఎందువలనంటే హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష శాస్త్రమే అది.
అలా ఉందా? ఆ!
లగ్నాన్ని నుంచి సప్తమ స్థానము అనేటటువంటిది భార్య స్థానము, భర్త స్థానము, మనకి శత్రుస్థానం అన్నమాట, అది మారక స్థానం, ఇంకా చంపేస్తుంది కూడా.
హ్మ్.
అందువలన బాధేస్తుంది, తన్నేస్తుంది. అందువలన సప్తమ స్థానము కాబట్టి అంటే ఎందువలన వీళ్ళు శత్రువులు అవుతారంటే they are good friends.
హ్మ్. ఆ!
ఇరవై నాలుగు గంటలు కూర్చుంటారు.
<clears throat>
ఏముంటుంది డిస్కషన్?
హ్మ్.
కరోనా టైంలో చూడు కూర్చొని, నేను ఫస్ట్ కరోనా రాగానే చెప్పాను, ఎక్కువ విడాకులు డైవర్స్లు ఆ టైంలో అయిపోతాయని.
హ్మ్.
ఎందుకంటే కూర్చొని మా అమ్మ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మీ అమ్మ అలా అంది, టూ ఇయర్స్ అందువలన అనమాట.
తోడుతారు మొత్తం పాత విషయం.
సో ఇలా తోడుకుంటారు కాబట్టి ఇలాంటి తోడుకోకుండా ఉంటే నో ప్రాబ్లం.
హ్మ్.
భర్త భార్యతో ఎదుర్కొండగా ఉన్నప్పుడు లోపాలు ఎంచుకుంటూ ఉంటారు కాబట్టి ఇష్టపడరు. హ్యూమన్ బీయింగ్ లక్షణం ఏమిటి? తన్ని ఎంతసేపు అవతల వాళ్ళు పొగడాలి.
పొగుడుతుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇప్పుడు మనం కిరాయికి ఇచ్చి డబ్బిచ్చి నన్ను పొగడరా బాబు అన్న వాడు ఏదో డ్యూటీ ప్రకారం డబ్బులు ఇస్తున్నాం, జీతం ఇస్తున్నాం తప్ప ఆర్టిఫిషియల్గా ఉంటుంది తప్ప పొగడతా న్యాచురల్గా ఉండదు.
హ్మ్. అవును.
అందువలన మనము అసలు ప్రొద్దున్నే లేవగానే ఎవ్వరికి తెలియని రహస్యం చెప్తాను. ఎవరిని ఎవరు చూసుకోవాలో తెలుసా? అసలు మనల్ని మనమే చూసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో మనల్ని కంటే మనం అధికంగా ఎవరిని ప్రేమించం.
<giggles> హ్మ్.
ఇప్పుడు నన్ను నేనే ప్రేమించుకుంటాను, అందుకే పౌడర్లు రాసుకుంటా, అన్నీ రాసుకుంటా. అలాగే నిన్ను నువ్వే ప్రేమించుకుంటావు. ఎవరిని వాళ్ళు తర్వాత సెకండ్ సెకండ్ పర్సన్కి ఇస్తాం.
హ్మ్.
ఎందువలన అంటే అందువలన మన ఆత్మను మనం చూసుకోవాలి.
హ్మ్.
మనం ఆత్మావలోకనం చేసుకోవాలంటే మనము మనం ఎవరము, మనము అంటే మనం ఫిజికల్ బాడీ అండ్ లోపలున్న ఆత్మ.
హ్మ్.
మనం ఫిజికల్ బాడీ అని పెద్దవాళ్ళు ఎందుకు చెప్పరు? I'm not this physical body అని అంటాం.
హ్మ్.
ఎందువలన ఎందువలన అంటే ఫిజికల్ బాడీ అని మనం అనుకొని మనం భ్రమలో దీనికి తిండి పెడుతున్నాం, పోషిస్తున్నాం, ఆత్మను వదిలేస్తున్నాం.
హ్మ్.
ఆత్మ కూడా ఒక పార్ట్, మైండ్ కూడా ఒక పార్టు, బాడీ కూడా ఒక పార్టు. ఈ మూడు కలిస్తేనే నేను అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆ ఆత్మ ఎవరు? దైవస్వరూపం, దైవం. అందువలన మనము అద్దములో వెళ్ళి మన ముఖాన్ని మనం చూసుకోవాలి ఫస్ట్ లేవగానే. ఇకపోతే అరిచేతులు మనం ఎందుకు చూస్తామంటే ఇది మన మన చేతుల్లో ఒక భాగం. ఇది కరాగ్రే. మొత్తం శాస్త్రం ఏం చెప్తోంది?
హ్మ్.
చేతి యొక్క మా ఇప్పుడు మేడి చెట్టును చూసినప్పుడు, రావి చెట్టును వర్ణించినప్పుడు మూలమేమో బ్రహ్మదేవుడు, మధ్య విష్ణువు, ఈ పై పైన ఉన్నటువంటి ఆకులు కొమ్మలు ఇవన్నీ శివుడు అని ఎలాగైతే చెప్తున్నాయో అలాగే ఈ చేతిని కరాగ్రం అంతా కూడా మధ్యలో మహాలక్ష్మి తల్లి ఉంటుంది, క్రింద సరస్వతి, పైన పార్వతి ఉంటుంది.
అవును.
అక్కడేమో మగదేవుడిని చెప్పాం, ఇక్కడ ఆడదేవుడిని చెప్పాం.
త్రిశక్తి స్వరూపం.
కాబట్టి మహాలక్ష్మిని చూసినట్టు అరచేతిని చూస్తే అన్నారు.
హ్మ్.
అద్దం మహాలక్ష్మి. అందువల్లనే మనం ఎదుర్కొండగా అద్దం పెట్టుకుంటాం. రాధాకృష్ణుల బొమ్మ కంపల్సరీ ఉండాలి.
చూడాలా లేచిన తర్వాత?
లేదు కంపల్సరీ చూడాల్సిందే రాధాకృష్ణుల్ని లేదా శివపార్వతుల్ని.
రాధాకృష్ణ. హ్మ్.
ఎందువలన? అన్యోన్య దాంపత్యం చేసినటువంటి వాళ్ళు.
హ్మ్.
రాధాకృష్ణులు మరి దాంపత్యం చేయలేదండి, వీళ్ళకి పెళ్లి కాలేదండి అని చాలా డౌట్ ఉంటుంది.
హ్మ్. పెళ్లి కాలేదా? అవును.
నో, వాళ్ళకి పెళ్ళి అయింది, బ్రహ్మదేవుడే చేశాడు. వాళ్ళకి గోలోకంలో ఉంటారు. ఒక శాప కథ శాపం కోసం అని చెప్పి సుధాముడిచ్చినటువంటి శాపకం కోసం అని చెప్పి హండ్రెడ్ ఇయర్స్ ఆమె మర్చిపోయి, రాధమ్మ మర్చిపోయి భూలోకంలో వచ్చింది. కానీ కృష్ణుడు ఫాలోఅప్ చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్.
రాధాదేవి మర్చిపోతున్నా ఎప్పుడు వదలకుండా విడవకుండా ఒక రొమాంటిక్ పర్సన్గా కృష్ణుడు ఎప్పుడు కూడా రాధమ్మ వెనకాలే పడ్డాడనమాట.
హ్మ్.
కాబట్టి హండ్రెడ్ ఇయర్స్ స్పాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ గోలోకం వెళ్ళిపోయారు. వాళ్ళ దంపతులు ఎప్పటికీ కూడా.
హ్మ్.
సో ఇక్కడ రాధాకృష్ణుల్ని ఎందుకు చూడాలండి అని మీరు నన్ను అడగచ్చు. ప్రేమకు దేవత ఆమె.
అలాగే కృష్ణుడు కూడా ప్రేమ దేవత, లవ్ సింబల్ అనమాట. కాబట్టి మనం భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఆ ప్రేమ దేవతలు ఉండాలి. అలాగే రతి మన్మధులు, కానీ మనకు అంత ప్రాచారంలో లేరు కాబట్టి రతి మన్మధులు ఫోటో దొరకదు కాబట్టి మన్మధుడికి రూపమే లేదు, వాళ్ళ భార్య మాత్రమే కనబడతాడు, ఆయన శరీరం మనకు కనబడ్డు కాబట్టి అది మనం డిస్కార్డ్ చేసేస్తాం.
ఆహా!
ఆయన ఎవరో కదా, మన్మధుడు కృష్ణుడు కొడుకే.
హుహు.
తర్వాత మళ్ళీ ఈ శివ పార్వతులు అంట చాలా అన్యోన్యమైనటువంటి దంపతులు, జగత్తుకే తల్లి తండ్రులు. కాబట్టి పటము రూపంలో చూసేటటువంటి మనము ఏం చేయాలంటే రాను రాను మనము ఆ పటం లేకపోయినా సరే మనం ఆ గోడకు చూస్తే మనము ఏమవుతుందనమాట, శివపార్వతులను చూసినట్టు ఉండాలి.
హ్మ్.
ఆ తర్వాత పొరపాటున మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లిని చూసామనుకో, ఏమంటారు? అయ్యో పిల్లిని చూసావా, ఈ రోజు అన్నీ నీకు అపశకునాలే అంటారు.
అరిష్టం. హ్మ్.
మరి చాలామంది ఇళ్లల్లో పిల్లులు ఉంటాయి, ముఖ్యంగా ముస్లిమ్స్. మరి వాళ్ళకి అవేం పట్టించుకోరు. మనం కూడా మన ఇంట్లోకి పిల్లులు మనం పెంచుకోకపోయినా వచ్చి ఉంటాయి కాబట్టి అది మూఢనమ్మకం అన్నమాట.
గ్రామాల్లో మామూలుగా ప్రతి ఇంట్లో పిల్లులు పెంచుతుంటారు.
పిల్లి ప్రత్యంగిరాదేవి, పిల్లి సింహం, the cat family, tiger
హుహు. North side పిల్లిని పూజిస్తారంట కదా గురుజీ?
పూజిస్తారు, ప్రేమిస్తారు, పెంచుతారు. పిల్లి ప్రత్యంగిరాదేవి, అందు సింహవాహనం, క్యాట్ ఫ్యామిలీ అంటాము. పిల్లు పులిని సింహాన్ని కూడా క్యాట్ ఫ్యామిలీ అంటాం, కానీ టైగర్ ఫ్యామిలీ అని క్యాట్ నను.
హ్మ్. హ్మ్.
పిల్లి టైగర్ కంటే కూడా చాలా తెలివైంది. అవి వాటికి పిల్లి ఏం చేసిందంటే పులికి మొత్తం అన్ని విద్యలు నేర్పిస్తుంది, మేనమామ అనమాట. నేర్పేసిన తర్వాత నేను నేను తినేస్తాను అని అటాక్ చేయబోయింది. అప్పుడు ఈ పిల్లి ఏం చేస్తుంది, చెట్టు పైకి ఎక్కేసి నువ్వు నాకు ఇలా చేస్తావని తెలిసినైనా నాకు పంగనామాలు పెడతావని, అందుకనే నేను నీకు ఒక విద్య నేర్పలేదు చెట్టు ఎక్కడం అంది.
హ్మ్. హ్మ్.
అందువలన మనము పిల్లికి అఖండమైన తెలివితేటలు ఉంటాయి కాబట్టి మనం ఖచ్చితంగా పిల్లి ముఖం చూస్తే ఇది అని మనం ఏమీ అపశకునాలను మనం అనుకోకూడదు.
భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ పార్వతీ పరమేశ్వరుల ఫోటో అనంటే అది మనం బెడ్‌రూమ్‌లో పెట్టుకోం గదా!
పెట్టుకోవచ్చు, ఆ పెట్టుకోవాలి.
పెట్టుకోవచ్చా?
అందుకనే వీళ్ళు వీళ్ళు ఏమంటారంటే అమ్మ, ఎలాబొరేటెడ్గా ఉంటుంది నాలెడ్జ్ అనేది. ఎల్కేజీలో ఉన్నప్పుడు మనము ఏమని చెప్తాము, చాక్లెట్లు తినొచ్చు అని వాడు స్కూల్లోకి వచ్చినప్పుడు చాక్లెట్లు అలవాటు చేస్తాం. డాక్టర్ అమ్మలు కూడా ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు చాక్లెట్ ఇచ్చి ఒక ఇంజక్షన్ ఇస్తాం చిన్నప్పుడు.
హ్మ్.
ఒక ఐదు రోజులు ఆరు రోజులు అలవాటు చేస్తాం స్కూల్కి వచ్చేటప్పుడు. తర్వాత ఏం చేస్తాం, నెమ్మదిగా పీకి పడేస్తాం చాక్లెట్లు ఏమో వాడికి అలవాటు అయిపోద్ది.
హ్మ్.
ఆ విధంగా వాడు ఎదిగిన తర్వాత మెచ్యూరిటీ వచ్చిన తర్వాత టెన్త్ ఇంటర్ పెద్ద అయిన తర్వాత వాడు అసలు చాక్లెట్లు పనే లేదు, వాడికి వాడే వెళ్ళొచ్చేస్తాడు. అంటే అండర్స్టాండింగ్లో డిఫరెన్స్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ప్రాథమికంగా మనం భగవంతుడు ఈ గోడలో ఉంటాడు, ఈశాన్యం దిక్కులో ఉంటాడు అని చెప్తాం.
హ్మ్.
ఆ తర్వాత గ్రాడ్యువల్గా సాధన మార్గం పెరిగిన తర్వాత దేవుడు సర్వవ్యాపకుడు, అన్ని చోట్ల ఉంటాడు అని చెప్తాం, బెడ్రూమ్లో కూడా ఉంటాడని.
ఉంటాడు.
ఆ తర్వాత దేవుడు డెవలప్ అయిన తర్వాత మైండ్, దేవుడు ఫోటోలో ఉండడు, మన ఆత్మే దేవుడు అంటాం. అందుకనే మన ఆత్మను మనం చూసుకోవాలి అద్దంలో అన్నాం.
హ్మ్.
కాబట్టి శివ ఇదంతా ఈ శివుడు పార్వతి మగుడు పెళ్ళాలు, రాధాకృష్ణులకి పెళ్ళి కాలేదు, ఇదంతా ప్రైమరీ లెవెల్లో ఉన్నటువంటివి. హయ్యర్ లెవెల్స్కి వెళ్ళినప్పుడు ఆ వాళ్ళంతా కూడా ఎంటిటీ ఒకటి, Omniscient, God is omniscient, omnipotent, omnipresent, ఒక్కడే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
గాడ్ is all pervading, సర్వవ్యాపకుడు. God is all powerful, అత్యంత శక్తివంతుడు అని చెప్తాం. అలా ఆ స్టేజెస్ని బట్టి వెళుతుంది కాబట్టి మామూలు జనానికి పెట్టుకోకూడదు అనుకుంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళ అభ్యంతరం ఉంటే పెట్టుకోవద్దు, కానీ మామూలుగా పెట్టుకోవచ్చు అనమాట.
పెట్టుకోవద్దు. ఓకే.
సో ఈ రకంగా మనము దర్పగడ్డిని కూడా మనం ఉదయమే చూడొచ్చు. దర్పగడ్డి చాలా పవిత్రమైందనమాట వినాయకుడికి.
హుహు. ఆ!
అలాగే వినాయకుడి బొమ్మ మనం మామూలుగా ఇప్పుడు రాధాకృష్ణుల బొమ్మలు అవన్నీ బెడ్రూమ్లో పక్కన అల్మిరాల్లో మనం పెడతాం కాబట్టి ఎక్కడైనా బయటికి రాగానే. సో భార్య ముఖము, పిల్లల ముఖాలు, కుటుంబ సభ్యుల ముఖాలు ఇవన్నీ కూడా చూడొచ్చు. అయితే మనము అది అటాచ్మెంట్గా అయిపోతుంది కాబట్టి పిల్లల ముఖాలు చాలామంది వాళ్ళ పిల్లల ముఖాలే చూస్తారు.
అవును.
ఆ తర్వాతే బయటికి వెళ్ళిన తర్వాత. అందువల్ల ఎవరికి రా బయటకు వెళ్ళిన తర్వాత చూడకూడదంటే ఒక గబ్బిలము, ఒక గుడ్లగూప, అవి ఎలాగో రావు, అవి ఎప్పుడు రేర్గా కనబడతాయి.
మార్నింగ్ అయి మార్నింగ్ ఎట్లా కనిపించవు.
ఒక కాకి ఇలాంటివి రేర్గా ఉంటాయన్నమాట.
హ్మ్.
కాబట్టి ఈ రకంగా మనం ఆవు ఆవు కనబడింది అనుకోండి, ఆవు వెనక భాగం కనబడితే ఆ రోజు మన దశ తిరిగినట్టే. ఒక శవము కనబడింది అనుకోండి, ఆ శవ దర్శనం కూడా చాలా మంచిదనమాట.
హుహు.
ఆ తర్వాత ఆ పాలు తీసుకొస్తున్నారనుకోండి, పాలు
అంటే కానీ ఇవన్నీ ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కదా గురూజీ.
లేవగానే తలుపు తీసినప్పుడు ఎప్పుడైనా పాల బిల్లోడు పాలు పాలువాడు వస్తాడు.
హ్మ్.
ఫస్ట్ దర్శనమే పాలైతే సంతోషం, పాలవాడి ముఖానికంటే పాలు ముందు చూస్తే.
హ్మ్.
ఆ విధంగా మరి ఈ యొక్క ఇది ఉందన్నమాట. చింపురు జుట్టు ఉన్నటువంటి వాళ్ళ ముఖం చూసామనుకో, పని మనిషి వస్తుంది చింపురు జుట్టు, మరి ఆమె జ్యేష్ఠాదేవిని చూసినట్లు లెక్క. అందువలన ఈ మధ్యకాలంలో కూడా బ్రహ్మ ముహూర్తంలో లేవమన్నారు అందరినీ. మొత్తం పనిచేసే వాళ్ళు కూడా బ్రహ్మముహూర్తంలో వెళ్ళి ట్రిమ్గా తయారయ్యి వెళ్తున్నారనమాట. కాబట్టి మనం ఎప్పుడు చేసినా ఏది చేసినా లక్ష్మీప్రదంగా ఉండాలి అని చెప్పడం అర్థం. అంటే జ్యేష్ఠాదేవి లక్షణాలు అవన్నీ తీసిపడేసి లక్ష్మీదేవి లక్షణాలు ఉన్న వాళ్ళు కనబడితే లక్ష్మీప్రదంగా ఉంటుందని. విధవ స్త్రీని ఏం చేశారు, ఇందులో పెట్టారు, ఇది జ్యేష్ఠాదేవి లక్షణాల్లో పెట్టారు. అందుకని విధవ స్త్రీ ముఖం చూస్తే పాపం అని ఇలా వాళ్ళు మన మూఢనమ్మకాలు పెట్టుకున్నాం. కానీ వాస్తవానికి అందులో ఉన్న జీవుడి యొక్క ఆత్మను చూడాలి, ప్రతి జీవిని చూడకూడదు మనం.
హ్మ్.
ఇప్పుడు ఆ లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని కృష్ణుడు ద్వారకలో వెళ్తుంటే కుబ్జ అందవికారంగా ఉంటుందన్నమాట, అష్టవక్రలాగా ఉంటుంది. సుందరి అని పిలుస్తాడు. అప్పుడు కుబ్జ ఏమంటది, ఏంటి స్వామి నువ్వు కూడా అందరు, చిన్నపిల్లాడు కృష్ణుడు అప్పుడు, ఏంటి స్వామి నువ్వు అందరిలాగా నన్ను అందంగా ఉన్నావు అందంగా ఉన్నావు అని ఏడిపిస్తున్నారు, నువ్వు కూడా నన్ను ఏడిపిస్తున్నావు అంటే, లేదమ్మా నేను నీ శరీరాన్ని చూడట్లేదు, నీ ఆత్మను చూస్తున్నాను. ఆత్మను ప్రతి మనిషి చూడాలి, ఆత్మ చాలా సౌందర్యం అనమాట, జగత్ సౌందర్యం, మిస్ యూనివర్స్ అలా అనమాట.
హ్మ్.
సో ఆ విధంగా లక్ష్మీప్రదంగా ఉన్నటువంటి వస్తువులు. తులసి కోట, ప్రొద్దున్నే లేచి దేవుడి పటాలే కాకుండా తులసి కోట చూడొచ్చు.
పూజా మందిరంలో. నీకు చక్కగా ఒక ఎలా అలవాటు చేస్తారో తెలుసా నీకు? మా అమ్మగారు వెంకటేశ్వర స్వామి, మా కులదైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి పెద్ద వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది, ఫోటో. దాంట్లో ఆమె రోజు ప్రొద్దున్నే లేవగానే చిన్నప్పుడు, ఇప్పటికీ నాకు గుర్తుంది, దండం పెట్టించేటప్పుడు ఒక చాక్లెట్ ఇసిరేవారు. చాక్లెట్ ఇసిరితే ఆ చాక్లెట్ దేవుడు వేస్తున్నాడని చెప్పేవారు. నేను ఫిఫ్త్ క్లాస్ వరకు నమ్మేశా దేవుడు వేస్తున్నాడని. ఒక రోజు వేసేటప్పుడు ఇలాగ ఆమె నుంచి పైనుంచి వేస్తుంటే అది కనబడి అప్పటి నుంచి నమ్మడం మానేసా. అంటే అలా అలవాటు చేస్తారు పెద్దవాళ్ళు. అంటే మెయిన్గా ఇవన్నీ కష్టాలు అక్కర్లేదు, దేవుడు బొమ్మ చూస్తే సరిపోతుంది అనమాట.
ఓకే, ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.